సరోజ, ఏమండి మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకురావడానికి ఇంత టైం అయింది ఎందుకు? శంకరం, అక్కడ ఒక ఆయన ఐదు వందల రూపాయల నోటు పారేసుకొని ఎతుకుతున్నాడు. సరోజ, ఆ డబ్బులు ఎతికిచ్చి వచ్చారా? శంకరం, లేదు, అతను అక్కడి నుండి వెళ్ళే వరకు ఆ నోటు పైన నిలబడి ఉన్నాను. సరోజ, ఈ మధ్యకాలంలో మీ బుర్ర బాగానే పనిచేస్తుంది. శంకరం, మీకు బస్సు ఫ్రీ లాగానే ఈరోజు మన ఇంట్లో చికెన్ ఫ్రీ. భర్త, పులిహార తింటుంటే ఇమ్మోషన్ వస్తుందేంటి? భార్య, ఇంట్లో నిమ్మకాయలు లేవండి, ఇందులో ఒకటి కాదు రెండు కాదు పూర్తిగా వంద నిమ్మకాయల శక్తి ఉంది, అందుకే ఇమ్తో చేశా. భర్త, ఓరి నాయనోయ్, ఈరోజు బాత్రూమ్ నా సొంతమే. వెంకటేష్, ఏమిట్రా కిషోర్ ఇషారంగా ఉన్నా? కిషోర్, బ్యాంకు నుంచి లోన్ తీసుకొని స్కూటర్ కొన్నా, వాయిదాలు కట్టకపోయేసరికి స్కూటర్ తీసుకొని వెళ్ళారు. వెంకటేష్, ఒరేయ్ ఈ బ్యాంకు లోన్ విషయం నాకు కూడా చెబితే నా పెళ్లి లోన్ తీసుకునేవాడిని కదరా. కిషోర్, నీకేమైనా పిచ్చి పెట్టిందా ఏమిటి? పెళ్లి లోన్ ఏంటి? వెంకటేష్, నా పెళ్ళికి ఐదు లక్షలు కష్టం ఇస్తానని మా మామ ఒప్పుకొని తీరా పెళ్లి రోజు డబ్బులు అందలేదు, తర్వాత ఇస్తానని చెప్పాడు. కిషోర్, డబ్బులు ఇచ్చాడా? వెంకటేష్, డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటావో పో అన్నాడు. కిషోర్, ఒరేయ్ పెళ్ళి అయిపోయిందిగా, డబ్బుల మీద ఆశ వదులుకో. వెంకటేష్, అందుకే పెళ్లి లోను పెట్టి ఐదు లక్షలు తెచ్చుకొని వాయిదాలు కట్టకపోతే వాళ్ళ అమ్మాయిని బ్యాంకు వాళ్ళు తీసుకెళ్తే ఆ డబ్బులు కట్టి తీసుకొస్తాడని. కిషోర్, ఈ ఐడియా బాగుంది.